నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అల్టి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. మునుపు జాతరలకు పోతే కాయ రాజా కాయ్ పదికి ఇరవై, వందకు వెయ్యి అని ఓ చెక్క మీద నంబర్లు రాసి చిన్న డబ్బాలేసి అటు ఇటు ఊపి కిందేసేటిది. పోరలు పోయి సంబరాలలో బెట్టింగ్లు పెట్టుకునేటోళ్ళు. కానీ అదంతా ఆ జమానాల. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అన్నీ ఆన్లైన్ బెట్టింగ్లే. బెట్టింగ్లు పెట్టమని చెప్పిన సెలబ్రిటీలకేనబ్బా అసలు పరిశాన్ అంతా.
సినిమోళ్ళంతా ఒకలెనకొకలు ఈడీ ఆఫీసు మెట్లెక్కుతున్నారబ్బా. ఆవు బెట్టింగ్ యాప్లను సాటింపేసిన కేసులో ఈడీ ఒక్కొక్కరిని పిలువ నంపుకొని విచారణ చేస్తుండే కదా. అగో అదే ముచ్చట్ల మొన్నోనాడు సినిమా హీరో విజయ్ దేవరకొండ వస్తే అంతకు మునుపు ప్రకాష్ రాజ్ సార్ వచ్చిండు. ఇగియాల దగ్గుబాటి రానా సార్ వచ్చింది. ఈడీ విచారణకు రావాలని ముందుగానే నోటీసులు పంపిస్తే పొద్దు పొద్దుగాలనే బ్యాంకు స్టేట్మెంట్లు, పైసల లావాదేవీల కాగితాలన్నీ పట్టుకొని వచ్చిండు ఈడీ ఆఫీస్కు. ఏం తక్కువ నాలుగు గంటలకు మీదనే మాట్లాడారు ఆయనతోని. బెట్టింగ్ యాప్లను సాటింపేసేటందుకు ఎంత తీసుకున్నావు, ఒక్కసారి సాటింపేసేటందుకు ఎంత ఇచ్చేది, చెక్కులు ఇచ్చేదా పైసలు ఇచ్చేదా, ఎంత తీసుకున్నావు, ఆ పైసలన్నీ ఏం చేసినావు, ఎండ్ల పెట్టుబడులు పెట్టినావు అని అన్ని వివరాలు అడుక్కుంటా నాలుగు గంటలకు మీదనే విచారణ చేసేటట అధికారులు. పట్టకపోయిన బ్యాంక్ వివరాలన్నీ ఈడీ ఆఫీసర్లకు ఇచ్చిండట హీరో సారు. పోయిన నెల ముప్పయో తారీఖు నాడు ప్రకాష్ రాజ్ సార్ వస్తే పోయిన ఆరో తారీఖు నాడు విజయ్ దేవరకొండ అన్న వచ్చిండు. అట్టి అలా రానాను కూడా విలువ నంపుకొని ఇంటర్వ్యూ పెట్టిర్రు అధికారులు. మళ్ళా పదమూడో తారీఖు నాడు విచారణకు రావాలని ఇప్పటికే మంచులచ్చం అక్కకు నోటీసులు అందినాయట కూడా. వీళ్ళొక్కలే కాదుల్లో, టీవీ యాంకర్లు శ్రీముఖి, విష్ణుప్రియ, ఇంతమంది యూట్యూబర్లు మొత్తం ఇరవై తొమ్మిది మంది మీద కేసులు పెట్టింది ఈడీ. ఒక్కొక్కరికి నోటీసులు పంపిస్తున్నారు కూడా. ఇప్పటికే కొంతమందికి నోటీసులు అందితే నోటీసులు అందిన వాళ్ళంతా వచ్చిన వాళ్ళని వచ్చినట్టే విచారణ చేస్తున్నారు. ఎవలేం చెప్పిర్రు, బెట్టింగ్ యాప్లు సాటింపేసిన దాని మీద ఎవరెంత సంపాదించారు అనేటి అన్ని విచారణ అంతా ఓడిసినాక ఈడీ అధికారులు చెప్తారు. అప్పుడు మళ్ళా కూడా మీకు అన్ని కుల్లం కుల్లా చెప్తాం. కానీ ఇప్పటికైతే ఇంతే. కానీ నాకు షూటింగ్ ఉంది, నేను రాలేను అనుకుంటా రమ్మనంగానే వస్తుర్రబ్బా ఇప్పటికైతే పిలవంగానే.
విపక్ష ఎంపీలు చేపట్టిన ర్యాలీ ఉద్రిక్తతకు దారితీసింది. రాహుల్ గాంధీ పిలుపు మేరకు సోమవారం దేశ రాజధానిలో విపక్ష ఎంపీలు ఈసీ కార్యాలయానికి పాదయాత్ర మొదలుపెట్టారు. పోలీసులు అడ్డుకున్నారు. ఇగో ఈ ఏ వార్తలు ఇవాళ పొద్దుగాల నుండి ఏ టీవీలో చూసినా ఇదే ముచ్చట. అంత మంచిగానే ఉన్నది కానీ అసలు గా లొల్లు ఎందుకు పుట్టింది, ఏడ పుట్టింది అని అనుకుంటుర్రు కదా. చలో గీ వార్త చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
బరాబర్ ఈసీ ఆఫీస్కు పోతామని షెయి పార్టీ ఎంపీలు చల్ అనుమతులు లేవు అట్టెట్ట పోతారని పోలీసోళ్ళు. చిలికి చిలికి గాలివానైనట్టే అయింది ఓట్ల చోరీ ముచ్చట. పార్లమెంటుకెంచి ఢిల్లీ ఎలక్షన్ ఆఫీసు దానిక ర్యాలీ చేసేటందుకు విపక్ష ఎంపీలంతా తయారైతే ర్యాలీకి అనుమతులు లేవని అడ్డం తిరిగిరు పోలీసోళ్ళు. ఇంకేముంది, లొల్లి లొల్లి బొబ్బ బొబ్బ. ఏం తక్కువ మూడు వందల మంది ఎంపీలను ఎంబడేసుకుని ఈసీ ఆఫీస్కు బయలుదేరిండు షెయి పార్టీ ఢిల్లీ ముఖ్య లీడరు రాహుల్ గాంధీ సారు. పక్క పాయింటి షెల్లె ప్రియాంక కూడా ఉన్నది. సంసద్ మార్గును మూసేసిర్రు కూడా ఎంపీలను రోడ్డెక్కనీయకుండా. అయినా తగ్గేదేలే, బారికేడ్లు అడ్డం పెడితే కూడా ఎగిరి దుంకిర్రు, పోలీసులను నూకేసిర్రు. అఖిలేష్ యాదవ్ సార్ అయితే పోలీసు వాళ్ళు అడ్డం పెట్టిన బారికేడ్లు ఎక్కి దుంకిండు కూడా.
ఇటు ప్రియాంకక్క ఎంపీల నడుమిట్ల నిలబడి సప్పట్లు కొట్టుకుంటూ నిరసన చేసింది. ఆఖరికి కొంతమంది ఎంపీలను అరెస్ట్ చేసిరు, బస్సులలో ఎక్కించి పంపించిరు గిట్లా. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో ఓట్ల దొంగతనం చేసిర్రని రాహుల్ సార్ అనుడుతోని సురువైంది ఈ కయ్యం. ఓ వెబ్ పోర్టల్ ను తెరిచిండట కూడా. అయితే పోయిన ఓట్లలో ఒక ఆమె రెండు ఓట్లేసిందట. అది కూడా ఈసీ ఇచ్చిన ఓట్ల జాబితాలో ఉన్న ఫోటోను చూసి చెప్పిందే అనేది రాహుల్ సార్ అంటున్న మాట. ఇంతకు గా షెయి పార్టీ వాళ్ళకి ఏం కావాలంటుర్రా? ఒకే వ్యక్తి ఒకే ఓటు అనేది షెయి పార్టీ వాళ్ళ డిమాండ్. అయితే ఇదే ముచ్చట మీద కర్ణాటక ఈసీ రాహుల్ గాంధీ సార్కు నోటీసులు ఇచ్చిందట, పది పదిహేను రోజులలో వేసిన నిందకు వివరణ ఇయ్యాలని. మరి చూడాలే ఏమైతుందో అనేది రేపు రేపు.
సినిమా కార్మికుల జీతాల ముచ్చట ఏవంట తెర మీదికొచ్చిందో ఇక అప్పటి సంధి రోజుకో పంచాయతీ ముంగడ పడుతుంది. మేమేం గొంతెమ్మ కోరికలు అడుగుతలేమని కార్మికులు అనంగానే ఏంటనే అవుతుందా, ఓపిక పట్టాలే అని చాంబరోళ్ళు ఓ లొల్లి ముదిరి పాకాన పడ్డది. అయితే పంచాది మంత్రుల దాకా వయ్యింది. మరి ఎనిమిదో రోజుకు చేరిన జీతాల పెంపు ముచ్చట ఏమైంది, ఏం కథ అనేది సుద్దాం పార్రి. జీతాలు పెంపు ముచ్చట ఏదోటి తేలేదాకా షూటింగ్లకు పోవద్దని మంకు పట్టుబట్టిన సినీ కార్మికులు అన్నంత పనిచేస్తుర్రు. అందుకే లొల్లి మరింత పెద్దగా కాకుండా కార్మికులు నష్టపోకుండా చూడాలని ఫెడరేషన్ లీడర్లు పోయి సినిమాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్తోని ములాఖాత్ అయ్యిర్రు. అటు మంత్రి సార్ కూడా ఒక్కళ్ళే వస్తే ఎట్లా, చాంబరోళ్ళు కూడా రావాలే అని అంటే వాళ్ళు కూడా హాజరు పడ్డరు. ఇక ఇద్దరు మాటలిన్న మంత్రి సారు సర్కార్ ఎప్పటికీ కార్మికుల వైపే ఉంటది, అట్లనే నిర్మాతలను తక్కువ చేసుడు కాదు, వాళ్ళను కూడా కార్మికులు అర్థం చేసుకోవాలి, పంతాలకు పోయి పనులు ఆగం చేసుకోకుండా కూర్చొని మాట్లాడుకోర్రి, విడతల వారిగా పెంచుతారట, దానికి ఒప్పుకోర్రి, ఏదన్నుంటే రేపు ఫిలిం ఛాంబర్లో కూర్చొని మాట్లాడుకోపోర్రి అని చెప్పితోలిండట. ఇక ఇదిట్లుంటే అటు ఏపీలో సినిమా మంత్రి కందుల దుర్గేష్ సార్ను కొందరు నిర్మాతలు కలిసిర్రు. మొదట ఈ జీతాల పెంపు ఇంకా టికెట్ల పెంపు ముచ్చట మీద ములాఖాత్ అయ్యిర్రేమో అని అనుకుర్రు గాని మర్యాదపూర్వకంగానే కలిసిర్రట. అంతేకాదు మరిన్ని సినిమాలను తీస్తానికి ఏపీ తరఫుకెంచి నంది అవార్డులు కూడా ఇయ్యుర్రి సారు అని కోరిర్రట. దానికి మంత్రి కూడా ఈ ఏడాది సంధి గా అవార్డులు ఇయ్యాలని సర్కారు కూడా చూస్తుందని చెప్పిండట. మొత్తానికి సినీ కార్మికుల జీతాల పెంపు ఇంకా పని గంటల పంచాది ఓ రోయికొచ్చినట్లే కొడుతుంది. మరిగా రెండు గుంపులోళ్ళు కూర్చొని మాట్లాడుకొని ఏ నిర్ణయం తీసుకుంటారనేది ముంగట ముంగట చూడాలిగా. మన పెద్దోళ్ళు ఉత్తగానే చెప్పలేదబ్బా సామెతలు. వద్దన్న పని చేసినా ఎంత తిట్టినా కొట్టినా వినకుండా అదే పని చేస్తే కుక్కతోకకు రాయి కట్టినంతసేపు ఉంటది అని తిడుతుంటారు. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి కూడా అట్లనే ఉన్నది. నాలుగు వద్దులు నిమ్మలంగా ఉన్నారు అని అనుకుంటే ఇప్పుడు మళ్ళీ తొండి కూత కూసిండు వాళ్ళ ఆర్మీ చీఫ్.
కుక్కతోకకు రాయి కడితే చక్కగా రాదు, కట్టినంతసేపే చక్కగా ఉంటదంటే ఇదే కావచ్చు పో. అవు మరి అట్టనే ఉన్నది పాకిస్తాన్ వాళ్ళ పనితనం. కింద పడ్డ పైసై నాదే అంటారు, ఈపులు పగిలినా దెబ్బలు కొట్టామంటారు. అగో అట్టనే ఇప్పుడు కూడా తీటమాట ఇడిచిపెట్టిండు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీరు. అమెరికాలో తిరిగేతందుకు పోయి ఓ కడ కూర్చొని తాటాకు సప్పులు చేసిండు అన్నట్టు. భారతదేశంకేంచి ఏదైనా తిప్పలైతుంది అనిపిస్తే అణుబాంబులు వేస్తాం అనుకొచ్చిండు. అంతేకాదటనుల్లో సగం ప్రపంచాన్ని నాశనం చేస్తారట. భారతదేశం సింధు జలాల మీద ఆనకట్ట కట్టేంత వరకే ఆగుతారట. ఆటంక పది క్షిపణులను ఇడిచిపెట్టి ఆనకట్టను కూలగొడతారట. సింధు జలాలను పాకిస్తాన్ కు పోకుండా ఆపిరు కదా మనోళ్ళు. అగో అదే మంట గట్టిగా అంటుకున్నట్టుంది కాకకు. ఇక ఇటనే ఇంకొన్నేండ్ల దానక ఈ సింధు జలాలను పాకిస్తాన్ కు పోకుండా ఆపిర్లు అంటే అంతే సంగతి. మళ్ళా రెండు వందల యాభై మిలియన్ల మంది దానక కడుపులు మాడి పానాలు ఇడుస్తారు. అందుకనే గీ తాటాకు సప్పుళ్ళు అనుకుంటా సోషల్ మీడియాలో పొట్టు పొట్టు పోస్టులు పెడుతున్నారు మన నెట్టన్నలు. మరి లేకపోతేంది, ఇదంతా గిచ్చికయ్యం పెట్టుకునే తందుకు కాకుంటే ఏమన్నట్టు? ఆ మన పొలిమేరలకు వచ్చింది ఆళ్ళే, ముందుగాల కయ్యం కాంచింది ఆళ్ళే, మన పొలిమేరలకు వచ్చి మనోళ్ళ పానాలు తీసింది ఆళ్ళే. అట్ట చేస్తే ఎవరు ఊకుంటారు మరి? అందుకనే మోక చూసి కాకబెట్టిరు మనోళ్ళు. అయినా ఏ లెక్కన చూసినా మనతోని వాళ్ళు దూగలేరు. బలంలోనైనా బలగంలోనైనా వాళ్ళతోని లెక్కలేసుకుంటే మనమే తోపులం. ఊ అంటే అనుబాములు అనుకుంటా ఉడత ఊపులు ఊపుడే తప్పితే చేసేదేం లేదని వాళ్ళకు సుత తెలుసు. మళ్ళా తాటాకు సప్పులకు భయపడతాం అనుకుంటున్నట్టున్నారు. అతారలు పతారలే కాదు, పాకిస్తాన్ వాళ్ళ పాపాలను చూసి పక్క దేశాల వాళ్ళు కూడా మనకెళ్ళనే ఎక్కువ మొగ్గు చూపబట్టే. అయినా ఎందుకో మరి ఇంకా కూడా వాళ్ళకి గీ ఉడత ఊపులు ఉరుకులాటలు. ఏ మూలకెంచి లెక్కలేసినా మా దాంట్లో సగం లేరు. ఎందుకురా నాయన మాతోని పెట్టుకుంటారు, దొడ్డి లేనోడు దుడ్డని కొన్నట్టు యుద్ధం యుద్ధం అని ఉరుకులాడుతున్నారు ఉన్నకాడు ఉండకుండా.
ఊరూరా సంబురాలు, వాడవాడకు గల్లీ గల్లీకి మండపాలు. అదే గణేషుని నవరాత్రులు దగ్గర పడుతున్నాయి కదా, ఊళ్ళ పొంటి చందాలు అడిగేటోళ్ళు అడుగుతూనే ఉన్నారు, గణేష్లను తయారు చేయించుకునేటోళ్ళు తయారు చేయించుకుంటూనే ఉన్నారు. సరే, ఊళ్ళ పొంటి గణేష్ల ముచ్చట నిలబెట్టినాక చెప్పుకుందాం గానీ ఇప్పటికైతే ఖైరతాబాద్ బడా గణేషుని ముచ్చట చూడుర్రి.
రైట్, ఖైరతాబాద్ బడా గణేశుడు తయారైతుండు భక్తులకు దర్శనమిచ్చేటందుకు. పనులు రువ్వడి మీద అవుతున్నాయి. అంతా మట్టితో తయారు చేసిందే. మొత్తం అరవై తొమ్మిది అడుగుల ఎత్తు. మళ్ళా శ్రీ విశ్వశాంతి మహాగణపతిగా దర్శనమిస్తాడు ఈ ఏడు భక్తులకు. మునుపు పెట్టిన కన్నే ఈ ఏడు కూడా పెట్టేది. అయితే ఓ రెండు నెలల కిందనే కర్ర పూజ చేసి పనులు సాల్వ్ చేస్తే ఇంకా కూడా నడుస్తూనే ఉన్నాయి పనులు. మరేమన్నా చిన్న బొమ్మన పొదటిల్లు మొదలు పెడితే పొద్దుకేటాలకు అయిపోయేటందుకు షెడ్డు కట్టాలనాయే, కట్టెలు, ఇనుప కడ్డీలు, మట్టి, గడ్డి అన్ని తెచ్చుకోవాలనాయే. అట్లా అన్ని సవలతులు చేసుకున్నాక పనులు రువ్వడి మీద పెంచిర్రు అన్నట్టు. మొత్తం డెబ్బై టన్నుల కట్టెలు, వెయ్యి బస్తాల మట్టి, ఐదు తీర్ల గడ్డి అన్ని కలిపి గిట్ల ముద్దుగా ముస్తాబు చేస్తున్నారు. గా గణేషుని తయారు చేసేటోళ్ళంతా మనకాడోళ్ళు కాదుళ్ళు, అందరిని బయటికెంచి పిలిపించిర్రు గణేష్ కమిటీ. ఆరు రాష్ట్రాలకెంచి నలభై మందిని పిలిపించిర్రట. అంతమంది ఇరాం లేకుండా కష్టపడుతూనే ఉన్నారు. మళ్ళా దగ్గర పడుతూనే ఉండే గణేషుని పండగ చిన్నగా చేస్తే కాదు కదా మరి. ఇంకో రెండు వారాలే ఉండే మళ్ళా. అయితే గణేషునికి ఓ రోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పూరి జగన్నాథుడు ఉంటే ఇంకో రోజు లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, గ్రామదేవత గజ్జలమ్మ విగ్రహాలను పెట్టిరు కళాకారులు. ఓ వారం పది పనులు ఓడిస్తే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాటికించి భక్తులకు దర్శనమిస్తాడు గణేశుడు. అయాల్టి సంధి పది రోజుల దానిక ఖైరతాబాద్ గణేశుని చూసేటందుకు భక్తులు లైన్ కడతారు కావచ్చు పోండ్రి.
షేయి పార్టీ సర్కార్ అధికారంలోకి వస్తే మునుపటి లెక్క ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం, పేదోళ్లకు సొంతింటి కల తీసుడే మా లక్ష్యం అని ఓట్ల ముంగట షేయి పార్టీ వాళ్ళు చెప్పనుండే కదా. ఆగో గా ముచ్చట్ల సర్కారోళ్ళు బాగానే రువ్వడు పెంచిర్రు. దన్న దన్న కట్టియాలే, అనుకున్న మాటను నిలబెట్టుకోవాలి అని తన్లాడుతున్న యాళ్ళ షాద్ నగర్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల ఓపెనింగ్ కార్యం కానే అయ్యింది. ఓ దిక్కు రాష్ట్రం అంతటా ఇందిరమ్మ ఇండ్ల పనులు రువ్వడి మీద నడుస్తుంటే షాద్ నగర్ నియోజకవర్గంలో అప్పుడే ఇండ్లల్లో పోవుడు కూడా అయిపోయింది. ఫరూర్ నగర్ మండలం హజపల్లిలా స్వరూప అనే ఆమెకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన సర్కారు గా ఇల్లు గృహప్రవేశానికి కూడా హాజరుపడ్డరు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న పోయి రిబ్బన్ కత్తిరించి ఇంట్లోకి పోయిండు. పోత పోత సర్కార్ తరఫుకించి కొత్త బట్టలు కూడా కొంచెం పోయిండట. ఇక నియోజకవర్గం అంతటా మొత్తం మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరైతే అందులో తొలుత గృహప్రవేశం చేసిన ఇల్లు ఇదేనట. అందుకే గీ ముచ్చట ఎమ్మెల్యే శంకరన్న మాట్లాడుకుంటా సర్కార్ ఏ నమూనా అయితే ఇచ్చిందో దానికి సెంటీమీటర్ కూడా ఫరక్ రాకుండా కట్టుకుంది, అందుకే కట్టుడు దన్న దన్న ఓడిచిపోయి ఇండ్లకు పోయిందని చెప్పుకొచ్చిండు.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే డిజైన్ చేసిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో ఆ యొక్క స్వరూప గారు అదే విధంగా ఆ ఇల్లు కట్టుకోవడం జరిగింది.
గదన్నట్లు ఇక ఇదిట్లుంటే అటు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గుండాలపట్నంలో మార్నింగ్ వాక్ కార్యం పెట్టుకుండు. వాక్ విత్ ఐలయ్య పేరుతోని చాలైన గీ నడకల ఎమ్మెల్యే బజబజారు తిరుక్కుంటే ఇందిరమ్మ ఇల్లు కథ ఎందాకొచ్చింది, సర్కార్ ఇచ్చిన నమూనాల ప్రకారమే కడుతుర్రా లేదా అనేటిదంతా తిరిగి చూసిండు. అంతలో ఓ పెద్ద మనిషి అవుపడంగానే,
ఆ? తొందర కట్టుకుంటావుగా మరి మంచిగాను గృహప్రవేశం పిలుస్తావా అంటున్నా.
సార్ నేను కాదు, ఈయనన్నాడు సురేష్ అన్న.
పిలుస్తా. ఏడపోతుంది తెమ్మను. ఏటకొస్తావా? తెమ్మను నువ్వే.
ఏంటిరా ఇందిరమ్మ ఇల్లు దబ్బిన కట్టుకుని ఆటను కోయాలే, నన్ను సుట్టం లెక్క పిలిచి బుకెడంత పెట్టాలే అని అనంగానే పెద్దమ్మ కూడా సరే బిడ్డ దాందేముందన్నట్లు తలకాయ ఊపింది. అయితే అటు సర్కారు కూడా ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట్లు లబ్ధిదారులంతా తెలుసుకునేటట్లు కొన్ని మార్పులు చేసింది. ఊకే ఆఫీసుల చుట్టూ తిరగకుండా బిల్లులు, ఇండ్ల ముచ్చట్లు, చెల్లింపులు ఇంకా కడమ ముచ్చట్లేమన్నా ఉంటే సీదా ఇందిరమ్మ ఇండ్ల సైట్లకు పోయి చూసుకోవచ్చని ఇండ్ల పెద్ద గౌతమ్ సార్ చెప్పుకొచ్చిన ముచ్చట ఏరుకున్నదే. అక్కెరున్నప్పుడు జోరు వానలు పడితే రైతులను మించి ఎవ్వరు మురువరు. ఎందుకంటే చేను శెలకలల్లా మందులు జల్లుకుంటా రైతులకు రెండు చేతులల్లా పని. కానీ గిట్ల షిన్కు పడ్డయాల్ల నాలుగు ఇత్తనాలు జల్లి అనుకున్నంత పంట తీద్దామని రైతులు చూస్తుంటే ఉన్న సమస్యలు చాలవన్నట్లు మీదంగా ఇదోటి. తెలంగాణ రాష్ట్ర రైతులకు యూరియా కష్టాలు ఇప్పటంతలా తీరేటట్లు కొడతలేదు. మందులమ్మే ఏ దుకాణం కాడ చూడు చాతడంత లైన్ కట్టి యూరియా కోసం పిట్టకు పెట్టినట్లే ఎదురు చూస్తుర్రు.
Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలంలో యూరియా కోసం రైతులు పడుతున్న తిప్పలకిది. ఇచ్చే ఒకటి రెండు బత్తాల కోసం గంటల కమానం ఏం నిలబడతామని లైన్ కోసం చెప్పులు పెట్టిర్రు. అట్లా కూడా పొద్దునొచ్చి పొద్దుకే దాకా ఎదురు చూసినా కూడా ఆధార్ కార్డ్ మీద రెండు కంటే ఎక్కువ ఇస్తలేరట. ఇక ఇదే ముచ్చట మీద రైతులు మాట్లాడుకుంటా సరిపోను యూరియా లేదు, లింగు లింగుమని ఒకటి రెండు బత్తాలు ఇస్తే మాకు ఏం ఉట్లకు సాలుతుంది, గీ యూరియా బత్తాల కోసమే గిన్ని మాట తిరిగితే మాకి ఎద్దు వ్యవసాయం ఏం లేదా ఎట్లా అని గరమైతుర్రు. అటు సర్కారేమో లేదు లేదు రైతులకు సరిపోను యూరియా పంపుతున్నాం, ఎవ్వలేం ఫికర్ చేయొద్దు, నిమ్మలంగా లైన్ కట్టి ఎన్ని బత్తాలు కావాలంటే అన్ని కొంచెం అని చెప్పబట్టే. మరి సర్కార్ అన్నట్లు వచ్చినగా యూరియా అంతా ఏడబోతుంది? దుక్నం వెనక బాజుకెంచి నచ్చినోళ్ళకు అమ్ముకుంటుర్రా, లేకుంటే నడుమ దళారుగాల చేతుల పెట్టి మాతోనే డబుల్కు డబుల్ పైసలు పెట్టి కొనిపియ చూస్తుర్రా అని గరమైతుర్రు అన్నదాతలు. ఏదేమైనా మంచిగా షినుకులు పడే యాళ్ళ షేను షెలకలల్ల మందులు కొట్టుకుంటా పంటను చూసుకోవాల్సిన మేము యూరియా కోసం గిన్ని అవస్థలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక గిట్లయితే మా వ్యవసాయం ముంగట పడ్డట్లే, మా పెట్టుబడి వెళ్ళినట్లే అని కోపానికి వస్తుర్రు. మరి ఇక ఇప్పటికన్నా సరిపోను యూరియా పంపి పగడ్బందీగా రైతులందరికీ అందేటట్లు చేస్తారో లేదో ఇక చూడాలి. ఏదన్నా పండుగలు శుక్రవారమో శనివారమో వస్తే కొలులు చేసుకునేటోళ్ళు మస్తు ఖుషి అవుతారు. ఎందుకంటే ఈ రెండు రోజులకు తోడు ఆయితారం కూడా కలిసి వస్తుంది కాబట్టి మూడొద్దులు ఆరాం చేసుకొని పట్నం విడిచి పల్లె చేరుతారు. అట్లా వరుస పండుగలు వచ్చుడుతోని జనం ఊర్ల బాట పట్టిర్రు. మరి ఆర్టీసీ బస్సులల్లా ఎంతమంది తిరిగిర్రు, సంస్థకు ఎంత ఆమ్దాని వచ్చిందో ఒక్కసారి అరుచుకుని వద్దాం పారి.
ప్రయాణాలు కట్టాలంటే ఆర్టీసీ బస్సును మించిన బండి మరోటి లేదని చూపించిర్రు మహాలక్ష్ములు. రాకిట్ల పండగ నాడు ఒకే నాడు అరవై ఆరు లక్షల మంది ఆర్టీసీ బస్సులలో ఎక్కి తిరిగిర్రట. అండ్ల నలభై ఐదు లక్షల మంది దాకా మహాలక్ష్ములే ఉన్నారంటే ఇక చూసుకోర్రి ఏ తీర్ల ఫ్రీ బస్సు పనికొచ్చిందో. ఒక్కరోజే ఆడోళ్లకు పద్దెనిమిది కోట్లకు పైనే ఆదా అయ్యిందని అధికారులు కట్టిన లెక్కలు. ఈ లెక్కన ఊర్ల పొంటి అన్నదమ్ముల ఇండ్లకు పోయి రాఖీలు కట్టంగా వచ్చిన కట్నంలా రాను పోను టికెట్ ఖర్చులన్నీ మిగిలిపోయినట్లే కదా. అన్నట్లు జీరో టికెట్లన్నీ పోంగా కూడా ఆర్టీసీకి ఈసారి ముప్పై మూడు కోట్లకు పైనే ఆదాయం వచ్చిందట. అళ్ళ మహాలక్ష్మి పథకం కింద పద్దెనిమిది కోట్లు, టికెట్లతోని ఇంకో పదహారు కోట్ల దాకా వచ్చిందట. గింత ఆమ్దాను మునుపెన్నడూ రాలే. ఫ్రీ బస్సు పథకం పెట్టినా కూడా ఆర్టీసీకి గీ రేంజ్ల ఆమ్దాను వచ్చిందంటే గొప్ప ముచ్చటే కదా అని అంటుర్రు ఆర్టీసీ అధికారులు. అటు వానలు పడి వరదలొచ్చి అంతా ఆగమాగం ఉన్నా కూడా ప్రయాణికులను ఓపికెమ్మటి అటు ఇటు చేరగొట్టిన డ్రైవర్లు కండక్టర్లను కూడా తెగ మెచ్చుకుంటుర్రు. చూసిర్రా, టికెట్లు పెట్టి నడిపినప్పుడు కూడా రాని ఆమ్దాని గీ ఫ్రీ బస్ పథకంతోని వస్తున్నదంటే జనం ఏ రేంజ్లో వాడుకుంటుర్రో చూసుకోర్రిగా. అప్పట్ల పథకం చాలు కాకముందు ఏ చల్ నడవదు, లొల్లులు పంచాదులైతాయని శానా మంది శానా మాటలే అన్నారు. సీట్ల కోసం షిగల కొట్లాటలు చూపించి మస్తు దెబ్బి పొడిచిర్రు కూడా.
అయినా కూడా నవ్విన నాపశేను పండుతదన్నట్లు ఆఖరికి ఆడోళ్ళు ఎక్కి తిరుగుతున్న మహాలక్ష్మి పథకమే ఆర్టీసీని కాపాడుతుంది. పయ్యలు అరిగిన పాత బస్సులు కూడా సై అన్నట్లు ఎక్కించకపోయే ఆర్టీసీ బస్సును మించిన జగమొండి ఇంకేముంటే చెప్పురి అని అనుకోవట్టిర్రు గీ ముచ్చట చూసిన జనాలు.
ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, అవి కూడా ఒక్కసారి ఫటాఫట్ దాని అరుచుకుని వద్దాం పారి.
దివ్యాంగుని మీద కానిస్టేబుల్ ఓవర్ యాక్షన్ చేసిన ముచ్చట జగిత్యాల అయ్యింది. ఇగో గీ కుర్చీలో కూసున్న దివ్యాంగుని పేరు రాజా గంగారం. మల్లాపూర్ మండలం వెంపేటనట గిల్ల ఊరు. అయితే తన బాధ చెప్పుకుంటానికి ప్రజావాణి కార్యానికొస్తే ఆడున్న కింది స్థాయి అధికారులు జరుగు జరుగువా కలెక్టర్ సార్ వస్తుండని గీ తీర్ల తలో దిక్కు తగిలి అన్యాయంగా నూకపోయిర్రు. మరి అది చూసిన కలెక్టర్ సార్ అన్నా గిట్లెందుకు చేసిర్రువా అని అనాలి కదా, కానీ అనలేదట. మరి ప్రజావాణికి వచ్చేదే ప్రజలు అలా తిప్పల చెప్పుకుంటానికి, మరి సమస్యలు వినకపోగా ఉల్టా గిట్ల గొర్ర గొర్ర గుంజుకపోతారా, ఇదేం అన్యాయం అని తిట్టుకోవట్టిర్రు గీ ముచ్చట చూసిన జనాలు. ఇదే ముచ్చట మీద ఎమ్మెల్సీ కవితక్క కూడా ట్విట్టర్ గుట్ల గట్టినే గరమైంది. గుంజుకపోయినోళ్ల మీద సూసి సప్పుడు చేయని కలెక్టర్ మీద కూడా చర్యలు తీసుకోవాలని రాసుకొచ్చింది. జీతాల పెంపు ముచ్చట్ల నారాజై డ్యూటీలాపిన హైడ్రా మార్షల్స్, అదే మాజీ సైనికులు మళ్ళా డ్యూటీలకెక్కుతామన్నారు. అయితే మార్షల్ జీతాలు ఇదివరదాకా ఇరవై తొమ్మిది వేలుంటే శానా మందికి ఐదు నుంచి ఏడు వేలు తగ్గినట్లు మెసేజ్లు వచ్చినాయట. దీంతోని అసలు మా పనికి తగ్గ జీతం కాదు ఇది, పెంచుతారేమో అని అనుకుంటే తగ్గిస్తారా అని ఉరికిపోయి కమిషనర్ రంగనాథ్ సార్ను కలిస్తే ఎవ్వల జీతం తగ్గించాం, సీఎం సార్తోని మాట్లాడి ఇంకో రెండు నెలల సపరేట్ జీవో తెచ్చి అందరి జీతాలు పెంచిపిస్తామని హామీ ఇచ్చిండట. అన్నట్లు హైడ్రా ఎక్కడ కూల్చివేతలు చేస్తే ఆడ కర్ర డ్రెస్లల్లో బందోబస్తు చేసేది వీళ్ళే. అంగన్బడి అట్టల కట్టలు ఊసిపోయిన ముచ్చట అనంతపురం జిల్లాలో అయ్యింది. కంబదూరు మండలం రాంపురంలోన్న గీ పిండిబడి వారం దినాల సంధి పడుతున్న జోరు వానలకు గిట్ల తెర్లు తెర్లయ్యింది. స్లాబ్ పెచ్చులూసి పడుతుంటే ఆయంత పొల్లగాండ్లకు ఏమన్నా ఎటమటం కాగలా అని అందర్నీ బయట కూసోబెట్టి చదువుపిస్తుర్రు. ఇక వానొస్తే బడికి సెలవు, అదే ఎండాకాలంలో ఎండల కూసోబెడుతుర్రు అని పొల్లగాండ్లకు బడికే పంపుతలేరట అయ్యవ్వలు. దీంతోని మా బడిహాల చూసన్నా ఓ కొత్త బడి కట్టించే ఉపాయం చెయ్యుర్రి సార్లు అని ఒక తీరుగా అడగబట్టిర్రు అక్కడి జనాలు. దేశంలోనే మొట్టమొదటి ఆటోమేటిక్ పార్కింగ్ సౌలత్ మన హైదరాబాద్లో రాబోతుంది. నాంపల్లి కాడున్న మెట్రో రైల్ పెద్ద ఆఫీస్లా ఈ సౌలత్ చేస్తుర్రు అధికారులు. కారు కొంచెం ఇంజన్ ఆపి దిగితే చాలు, మిషన్లు వాటంతలా అవే కారును మీదికి కొంచెం జాగ్రత్తగా పార్కింగ్ చేస్తాయి. అంటే ఇక బండి పార్కింగ్లో పెట్టుడు రాక వెనకకు ముందుకు తిప్పుడు బాధ తప్పినట్లే అన్నట్లు పది అంతరాల దాకా పార్కింగే. ఏం తక్కువ రెండు వందల కార్లు రెండు వందల యాభై బైక్లు పెట్టుకునేటట్లు కట్టిర్రట. మీద రెండు సినిమా టాకీస్లు, సిటీ మొత్తం చూసేటందుకు ఇంకో తెర. ఓ గిట్ల బొచ్చడు సవలతులున్న గీ బిల్డింగ్ను తొందరలోనే తెరుస్తారట.
రోజు లెక్కన ఇయ్యాల కూడా పొద్దుగూకేటాలకు డ్యూటీలకు ఎక్కిండు వానదేవుడు. పొద్దంతా రెస్ట్ తీసుకొని పొద్దుమూకేటాలకు డ్యూటీకి ఎక్కుతున్నట్టున్నాడు వానదేవుడు. దినం ఇదే అల్లా నెరి పట్నంలో ఈగింత ఎక్కువనే పడుతుంది. ఇదే శినుకులు పల్లెల పొండి పడితే కాదా, రైతులకింత ఆసరయ్యేటిది ఉండే కదా. పట్నంలో పడితే ఏం ఫాయిదా ఉంటాయి చెప్పుర్రి? కొలువులకు పోయినోళ్ళు ఇంటికి పోయేటందుకు అవస్థలు పడుడు తప్పితే. ఆ ఆగ చూడుర్రి, రోడ్లన్నీ చెరువులైనాయి, ట్రాఫిక్ మోపయ్యింది. పాపం ఆఫీసుల పనులు ఒడిపించుకొని ఇండ్లకు పోయేటి పట్నం పబ్లిక్కు ఓ వారం కెంచి దినం ఏ అవస్థలబ్బా.